నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Swami Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభాశీస్సులమ్మ.
మనం చూస్తూ ఉంటాం చాలా వరకు, అంటే ఒకప్పటి కాలంలో ఎక్కువ గ్రామాల్లో అయితే పిల్లలకి కొంచెం ఏదైనా అనారోగ్యం చేసింది అనగానే ఏదో ఒక యంత్రం తీసుకొచ్చి కట్టడము, లేదు అని అంటే ముందుగానే జాగ్రత్త కోసం దిష్టి ఇవన్నీ తగలకుండా తాయెత్తులు, ఈ నల్ల దారాలు అని చెప్పి ఈ రకరకాలుగా కడుతూ ఉండేవారు.
తాయెత్తు కూడా. అవును,
అయితే వాటి వల్ల ఉపశమనం ఎంతవరకు ఉంటుందో ఏమో కానీ వాళ్ళు నమ్మారు కాబట్టి ఉపశమనం కలిగింది అనే భావన అయితే ఉండేది. వాటితో పాటు ఇప్పుడు మనం దీక్షలు కూడా చూస్తుంటాం, ఈ దారాలు, యంత్రాలు, వీటితో పాటు మంత్రాలు, ఇట్లా రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. అసలు నిజంగా వీటన్నిటి వల్ల ఉపశమనం ఉంటుందా ఏంటి, అసలు వాటి గురించి మాట్లాడదాం.
అది వంద శాతం ఉపశమనం కాదు, క్యూర్ కూడా ఉంటుంది. ఉపశమనం అంటే తగ్గుతుంది అని, పూర్తిగా తగ్గదు కదా, ఇది పూర్తిగా కూడా తగ్గిపోతుంది.
అవును అవును
అంటే దీంట్లో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీతో మనం పోల్చుకోవచ్చు. ఎలక్ట్రిసిటీలో ఒక ఇంటికి అన్ని రూముల్లో ఏసీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు ఇత్యాదివేమో పెడతాం, గీజర్లు.
అవును.
అలాగే వచ్చే కింద మెయిన్ స్విచ్ దగ్గర ఏదైతే మనం రిసీవ్ తీసుకుంటామో ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి వచ్చేవి ఎలాగైతే ఉంటుందో, ఇక్కడ విశ్వం అనేటువంటి విశ్వశక్తిలోంచి వీళ్ళు ఉపాసన చేసి మంత్రదీక్షను సాధించి కొన్ని లక్షల కోట్ల జపం చేయాలి. చేస్తే వాడికి ఆ స్థితి వస్తుంది. చేసేవాళ్ళకి, అమ్మలు కానీ తల్లులు కానీ. అప్పుడు వాళ్ళు ఈ యంత్రాల్లో ఆ యంత్ర మూలాక్షరాలు, మూల బీజాక్షరాలు దేనికి సంబంధించింది, వాస్తువు కానీ రకరకాల కుబేర యంత్రం అని, లక్ష్మీ యంత్రం అని, గణపతి యంత్రం అని ఇలా కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా శ్రీచక్ర యంత్రం అని, అవన్నీకి ఏది ఎన్ని లక్షలు చెయ్యాలి అని ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క చేసి ఒక పద్ధతిగా నియమ నిష్టలతో చేసేవాళ్ళు ఉండి జపధార వాటికి చేస్తే ఆ ప్లేట్ అనేటువంటిది అది యంత్రంగా మారుతుంది. అంతవరకు ప్లేట్గా ఉంటుంది. అది షాపులో ఉన్న ఒకటే, ఇంకెక్కడన్నా తయారు చేసేవాడి దగ్గర ఉన్న ఒకటే. ఏంటంటే అది ఒక వస్తువులాగా అయిపోతుంది, లోహంలాగా అవుతుంది.
అవును, వస్తువులాగా మాత్రమే.
అలా కాదనమాట. ఇప్పుడు షాపులో ఉన్న వాళ్ళకి మరి ఇంత శక్తివంతం అంటే శక్తి అయిన తర్వాత షాపులో పెట్టరు, అది ముందర సరుకు.
అవును.
వీళ్ళు ఋషులు, తర్వాత మహాశక్తివంతులు, ఉపాసకులు మంత్ర దీక్షాపరులు వాళ్ళు అర్హత కలిగిన వాళ్ళు చేసి అది ఎవరికి ఏం కావాలో వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
అప్పుడు అవి పని చేసి తీరుతుంది.
హ్మ్.
అదేంటంటే దాని మొత్తంగాను ఆ యంత్రం మొత్తంగా శక్తి నిండి ఉంటుంది.
ఆ!
వీళ్ళు దాంట్లో ప్రవేశపెడతారు, శక్తి పాత్ లాంటిగా అనుకోవచ్చు.
హ్మ్. అవును.
అలాగే దారాలు మనం కట్టుకుంటాం. దాన్ని ఈ మధ్య మోడీ, చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్, బాలయ్య బాబు, ఇట్లా గొప్పవాళ్ళు, అమితాబ్ బచ్చన్, వీళ్ళందరూ కూడాను థ్రెడ్ కట్టుకుంటారు.
అవును.
దాన్ని థ్రెడ్ థెరపీ అంటారు ఇంగ్లీష్లో.
ఓహో!
దానికి కూడా రంగులు ఉంటాయి, దానికి కూడా జపధార చేసిన తర్వాతే పనికొస్తుంది. ఊరికే థ్రెడ్ మనం కట్టుకుంటే ఏం ఉపయోగం ఉండదు. అందులో థ్రెడ్ థెరపీలో ఇంకొక అడ్వాన్స్ ఏంటంటే ఏ గ్రహానికి ఏ రంగు అది సెలెక్ట్ చేసుకొని ఏది వీక్గా ఉంది వాళ్ళకి, ఏది ప్లస్ పాయింట్ అవుతుంది, అవన్నీ ఆలోచించి గ్రహానికి కూడా సంబంధించి దృష్టిలో పెట్టుకొని జపధార చేసి అప్పుడు వాటిని బలోపేతం చేసి ఆ శక్తివంతమైనటువంటి థ్రెడ్ తయారు చేసి అప్పుడు వాళ్ళు కట్టుకుంటే అది పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చాలామంది బయట అక్కడ జాతరలో కొనుక్కొస్తారు.
అది కాశీదారాలు
మరి అవి పూజలో పెట్టరు. కానీ చాలా పవిత్రంగా
ఊరికే కట్టుకుంటారు. అది ఏంటంటే రంగులు అద్దుతారు తల్లి, అది అల్లి అద్దుతారు.
ఆహాహా!
దాంట్లో కూడా శక్తి మనం ప్రవేశపెట్టచ్చు. కానీ నువ్వు జపదారాలు చెయ్యాలి.
ఓకే. ఆ! ఆ!
అక్కడ అమ్మే వాటిలో మామూలుగా అమ్ముతారు, అవి కూడా మీరు దీనికి వాడచ్చు.
అంతే.
దానికి శుచి శుభ్రత చేసి
హ్మ్. అంటే అలా మనం తీసుకొచ్చుకున్నప్పటికీ పూజలో పెట్టిన తర్వాత అయితేనే అవి మనకు పనిచేస్తాయి.
పూజ, మీ గోత్రనామాలు, దానికి ఏమిటి ఏ రకమైన గ్రహ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో జపధార చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అవి పనిచేస్తాయి.
అవి ఎంతకాలం పనిచేస్తాయి అట్లా ఇప్పుడు?
అది నలభై రోజులు, రెండు నెలలు అంటే వీళ్ళు లైఫ్ లాంగ్ పనిచేసే అంత శక్తి వీళ్ళు ధార పోయలేరు.
అంతేనా? హ్మ్. ఓహ్!
ఉద్యోగస్తులు ఉన్నాడు, రిటైర్డ్ అవ్వాలే కదా, అరవైకో యాభై ఎనిమిదికో.
అవ్వాల్సిందే. అవును.
అలాగే ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
అలాగే ఇవి కూడా కట్టేవాళ్ళు చేసే వాళ్ళ యొక్క దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
బాగా శక్తివంతులు అనుకోండి, ఒక ఐదారేళ్ళు పన్నెండేళ్ల దాకా కూడా పనిచేస్తాయి. కానీ దారాలు తెగిపోతూ ఉంటాయి కాబట్టి ప్లేట్స్ మాత్రం ఇళ్లల్లో, భూములల్లో, మత్స్య యంత్రాలు అవి ఇవి కూడా వాస్తు దోషాలకు సంబంధించి చేస్తారు కాబట్టి అవి చాలా కాలం ఉంటుంది.
తెగిపోతాయి. హ్మ్. <clears throat> హ్మ్.
దానికి టైం లిమిట్స్ వాళ్ళు నిర్ణయం చేసుకొని దాని ప్రకారం ఒక వంద ఇరవై సంవత్సరాలు ఒక ఇల్లు ఆయుర్దాయము, ఆయుష్ ఇరవై సంవత్సరాలు.
హ్మ్. ఒక వంద ఇరవై సంవత్సరాలు. ఓకే.
మనిషి ఆయుర్దాయం కూడా ఒకప్పుడు అలాగే ఉండేది.
హ్మ్.
ఇప్పుడేమో ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలియదు.
అవును.
ఇల్లు మాత్రం ఉంటుంది, భూకంపం రాకుండా ఉంటే.
ఉంటుంది. <laughs>
ఎందుకంటే భూకంపాలు వస్తే ఆ ఇల్లులు కూడా మరి చైనాలో అక్కడ ఇక్కడ ఎందుకు హైదరాబాద్లో కూడా చాలా బిల్డింగ్స్ ఇబ్బంది అయ్యాయి.
గ్యారంటీ లేదు. హ్మ్. అవునవును.
అంటే ఏమిటి, యంత్రాలు ఇంకా కొంచెం ఎక్కువగా ఫోర్సబుల్గా చేస్తారు.
హ్మ్.
పంచలోహంతో కానీ రాగిది కానీ ఇలా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అవి ఎక్కువ రోజులు వాళ్ళు దాని లెక్కలు ఉంటాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు మంత్ర దీక్ష ఇస్తే కూడా ఒక గురువుగారు ఒక శిష్యుడికి మంత్రం ఇస్తే ఆ మంత్ర దీక్షలో కొన్ని శక్తులు కలిగి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అమ్మవారి శక్తులు, అయ్యవారి శక్తులు, కాళికా అమ్మవారివి, భవానీ, ఇవన్నీ విష్ణువు సంబంధించి కృష్ణ సంబంధించిన దేవుళ్ళవి ఉంటాయి, అయ్యప్ప స్వామివి.
<coughs> హ్మ్.
ఈ మధ్య చాలా ఉన్నాయి.
ఓకే.
వారి వారి ఇష్టాలు అనుగుణంగా దేవతల్ని నిర్ణయించుకుంటారు.
అవును.
వాళ్ళు చేస్తే అవి కూడా పనిచేస్తాయి.
హ్మ్.
ప్రతిదీ పనిచేస్తుంది. మళ్ళీ మనం మొదటికొస్తే దివ్య శక్తి ఆరాధిస్తే, దివ్య శక్తిని కనుక మనం కృప చేయమని ప్రాధేయపడితే, ఆ శక్తిని సంపాదించుకొని మనలో గనక ఇంజెక్ట్ చేయగలిగితే సూర్యోపాసన ద్వారా, శక్తోపాసన ద్వారా ఉన్నాయి కదా, అలా కూడా సంపాదించవచ్చు.
హ్మ్. అవును.
ఇవేమో ఇందులోనేమో ప్రవేశపెట్టాలి. ఆ దివ్యశక్తిని అలా తీసుకోవడం మటుకు మీలోనే ప్రవేశపెట్టుకుంటారు, ఇంకా ఏ దాంట్లో ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉండదు.
ఆ!
అంటే అది శక్తే, ఇది శక్తే, ఇవేమో కొంచెం రూపాలు లిమిటెడ్, అదేమో అనంతకోటి మరి బ్రహ్మాండాల్లోకి ఆ శక్తి సేమ్ ప్రవేశ పెట్టినటువంటిది. ఆ స్వయంభూ ఆ దేవుళ్ళకి ఎలాగైతే ఉంటుందో దాంట్లో కూడా శక్తి ఆ శక్తిలోంచే రావాల్సిందే. మనలోకి ఎలాగైతే వస్తుందో, తల్లిదండ్రులు పిల్లల్ని కన్నతారు కానీ ఆత్మని కనలేరు. ఆత్మలు వేరు.
హ్మ్.
ఈ శరీరాలు మా అమ్మలాగా ఉంటాడు, మా నాన్నలా ఉంటాడు, మా తాతలా ఉంటాడు, నలుపు ఎలుపు రంగు పొట్టి పొడువు ఇవన్నీ. కానీ ఆత్మని చూడగలుగుతారా అంటే తల్లిదండ్రులు కూడా యోగం చేస్తే ఆ ఆత్మ ఎలాంటి ఆత్మని వాళ్ళు ప్రవేశపెట్టగలుగుతారో పూర్వం దేవుళ్ళు ప్రవేశపెట్టారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు రామాయణంలో తీసుకుంటే రాముడు ఈ నలుగురు అన్నదమ్ములు రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు కూడా మరి ఆ అగ్నిదేవుడు పాయసం ఇవ్వడం వల్ల మరి అందరికీ తెలిసిన స్టోరీలే.
హ్మ్.
అలాగే ఇంకొకరు పండు ఇస్తే పండులో కూడా గర్భం దాల్చిన వాళ్ళు ఉన్నారు. అప్పట్లో కొంతమంది అసలు సాక్షాత్కారం కూడా జరిగేవి, అంటే అలా అవతరించేవాళ్ళు, తల్లులు కనేవాళ్ళు కూడా కారు.
హ్మ్.
ఇప్పుడు మనం మానవులు ఈ యుగంలో తల్లిదండ్రులు ఈ ఈ కనడం వేరు.
ఓకే. ఓకే.
అప్పట్లో అలా కూడా ఉండేది. దివ్యశక్తి సంపన్నులు ఇచ్ఛాశక్తితో వాళ్ళు ఆ యొక్క అవతరించేటట్టు చేయగలిగేవారు.
వరాల ద్వారా.
వరాలు వాళ్ళ శక్తుల ద్వారా ప్రవేశపెట్టి అలా చేయగలిగి. ఇప్పుడు త్రిశంకు స్వర్గం ఉన్నది, మరి విశ్వామిత్రుడు చేశారు.
హ్మ్. అవునవును.
అలాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్.
అది శక్తి సంపాదించిన తర్వాత చేసే పనులు ఇవి. శక్తి ఉపాసన ఇవన్నీ కూడా మనం బలం చేకూరుతాయి, చేయొచ్చు. కానీ టైము, దాని మీద ఇంట్రెస్టు, నిష్ఠ, గరిష్టత ఉంటే తప్ప రాదు. ఏదో ఊరికే వినంగానే శక్తులు రావు. కానీ చెప్పడానికి నాకు శక్తి కావాలి, వినడానికి నీకు శక్తి కావాలి, చూసే వాళ్ళకి కూడా శక్తి కావాలి. అంటే శక్తి లేకుండా ఏది జరగదనడానికి ఉపమానం చెప్పానే కానీ అంతకంటే ఏం లేదు. శక్తి సంపాదిద్దాం, శక్తివంతులం అవుదాం, శక్తి స్వరూపంగా మిగులుదాం, ఇతరులకు కూడా ఈ శక్తితో మంచి పనులు సహాయాలు చేద్దాం. మన పిల్లలకి తర్వాత కుటుంబాలకి కూడా బాగు చేసుకొని రక్షణ చేసుకొని ఈ సంఘంలో మంచి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించే దిశగా మనం ఆ శక్తి ద్వారా అడుగులు ఇడుదాం. అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మ కృప అపారంగా, అమోఘంగా, అనన్యంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.